సునీల్ యాదవ్, అలానే మిత్రుడు శరత్ యాదవ్, వారి బృందం కృష్ణ గారు, బండి బాబన్న, ఆంజనేయులన్న, మహేష్ గారు, ఆనంద్, అనిల్, శ్రీను యాదవ్, హరి యాదవ్ గారు, ఈ డివిజన్ కోఆర్డినేటర్ సీనియర్ నాయకులు మునిశేఖర్ రెడ్డి గారు, మా వై సురేష్ అన్న, అందరి సహకారంతో ఒక చక్కటి ఆత్మీయ సమావేశాన్ని Balaji taxi drivers and owners association వారితో ఏర్పాటు చేయించినందుకు వీరందరికీ కృతజ్ఞతలు. వచ్చినటువంటి మీ అందరికీ నమస్కారాలు. నేను మాట్లాడాల్సిన దానికన్నా కూడా నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నేను కేవలం 2 నిమిషాల్లోనే దీన్ని ముగిస్తాను. మీకు సుత్తి కొట్టించాలని కూడా నేను అనుకోవడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టాక్సీ డ్రైవర్లకు సంబంధించిన ఏ సమస్య తిరుమలలో వచ్చినా మొదట తను మా దగ్గరకు వచ్చి మీ సమస్యలను పరిష్కరించడంలో విశేషమైన కృషి చేశాడన్న మాట వాస్తవం. తన కారణంగానే మీ అందరితోనూ నాకు ఒక మంచి ఆత్మీయ బంధం ఏర్పడింది. ఇప్పుడు మిత్రుడు శరత్ యాదవ్ కూడా తోడయ్యాడు. గతంలో టీటీడీ మీ బండ్లకు ఫిట్నెస్ సరిగ్గా లేవని చెప్పి దాన్ని ఆపేయాలనుకున్నటువంటి ప్రయత్నాలు జరిగినప్పుడు అడ్డు నిలబడ్డాం. త్వరలో ఈవీ వెహికల్స్ ని కొండపైకి అలో చేసే పరిస్థితుల్లో మీకు చిన్న ఇబ్బంది కూడా రాకుండా ముందర వాళ్లకు అడ్డుగా నిలబడేటటువంటి పూర్తి హామీ నాదేనన్న విషయాన్ని తెలియజేస్తున్నా. మొదటి ప్రయారిటీ లోకల్గా ఉండేటటువంటి వాళ్ళకే, మరొక వ్యక్తికి అది కేటాయించేటటువంటి అవకాశం లేనే లేదు ముమ్మాటికి. రెండవది, మీరు ఈ సంఘంతో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఇదేదో ఎన్నికల్లో ఇలా మీ మధ్యకు వచ్చి ఓట్లు అడగడానికి మాత్రమే పరిమితం కాకుండా భవిష్యత్తులో మీ యూనియన్ సమావేశాల్లో కూడా నేను పాల్గొంటానన్న మాట కూడా ఇస్తున్నాను. నేను మీకు పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి కానీ విజిలెన్స్ వాళ్ళ దగ్గర నుంచి ఈ 5 ఏళ్లలో అతి తక్కువ ఇబ్బందులు ఎదురైనాయి. భవిష్యత్తులో కూడా ఇబ్బందులు ఎదురు కాకుండా చేసే బాధ్యత కూడా నాదేనని హామీ ఇస్తూ, తిరుపతి విషయానికి వస్తే నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మీ కంటికే కనపడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనన్ని మార్పులు ఈ నగరంలో చోటు చేసుకున్నాయి. అందరికన్నా రోడ్లు ఎక్కువ వాడేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మీరే డ్రైవర్లు. మీకు తక్కిన తిరుపతి రోడ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో మీ యూనియన్లో ఉన్నటువంటి ఇతర నగరాల్లోని నాయకులతో మాట్లాడినా తెలిసిపోతుంది.
తిరుపతికి ఏం వరదల్లాగా నీళ్లు, నిధులు వరదల్లాగా రావడం లేదు. ఇవన్నీ ఏమో టీటీడీ నిధులతోనో స్మార్ట్ సిటీ నిధులతోనో ఈ 20 మాస్టర్ ప్లాన్ రోడ్లు, 8 ఫ్రీ లెఫ్ట్లు, 10 స్లిప్ వేలు నిర్మించామనుకుంటే పొరపాటే. ఇక్కడ ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, నేర్పరి, సమర్థుడు నాయకుడుగా ఉండడం కారణంగానే ఈ నగరంలో ఏ నియోజకవర్గంలోనూ లేనంత అభివృద్ధి జరిగిందన్న విషయాన్ని గుర్తించమని కోరుతున్నా. నేను రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే మరో 14 మాస్టర్ ప్లాన్ రోడ్లు తిరుపతికి వస్తాయి. తిరుపతికి IT పరిశ్రమలు వస్తాయి. తిరుపతి నేర రహిత నగరంగా మార్చేందుకు 4500 కెమెరాలను ప్రతి వీధి మొదట్లోనూ మధ్యలోనూ అమర్చబోతున్నాం. మీలో చాలా మందితో పోలీసు వారు తప్పు, అలాంటివి కూడా కట్టడి కాబడేటటువంటి విధంగా ఈ కెమెరాల అమరికలు ఉంటాయి. ఎవడైనా ఏదన్నా మిమ్మల్ని దుర్భాషలాడినా, మమ్మల్ని తప్పు పట్టినా వాళ్లను వెంటనే ఐడెంటిఫై చేసి మందలించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. భవిష్యత్తులో మహిళల మీద దాడులు కానీ, భూ కబ్జాలు కానీ, దౌర్జన్యాలు కానీ ఇవన్నీ లేకుండా నగరాన్ని నిఘా నీడలోకి తెచ్చే విధంగా తిరుపతిని ప్రశాంతమైన నేర రహిత నగరంగా మార్చబోతున్నాం. నేను వస్తే రేపు తిరుపతికి 14 రోడ్లు వస్తాయి, IT పరిశ్రమలు వస్తాయి, నేర రహిత నగరంగా తిరుపతి మారుతుంది. పారిశుద్ధ్యం విషయంలో తిరుపతి మెరుగ్గా నిలబడుతుంది. ఎన్నికలు వస్తున్నాయి, నాకు పోటీగా ఎవరు ఉంటారో నాకు తెలియదు. నేను 35 ఏళ్ల వయసులోనే తిరుపతిలో తలపండిన రాజకీయ నాయకులు కూడా చేయలేనని పనులు చేసిన. తిరుపతిలో నాకున్నంత అవగాహన కొత్తగా నిలబడినటువంటి వ్యక్తులకు వస్తుందని నేను అనుకోను. పవన్ కళ్యాణ్ గారు ఏదో పోటీ చేస్తుందన్న ఐవీఆర్ఎస్ అవన్నీ వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు నేను చూస్తుంటా, బాగానే ఉంటాయి. ఇప్పుడు నేనేమి ఆయనలాగా ఫైట్లు చేయలేను, ఆయనలాగా డ్యాన్సులు చేయలేను, నేను ఒప్పుకుంటానా. తిరుపతిలో ఆయన కూడా నాలాగా రోడ్లు వేయలేడు, గ్యారంటీ. తిరుపతి సమస్యల మీద ఆయన కూడా అవగాహన ఉండకపోవచ్చు. అంటే ఊరికి ఉపయోగపడేటటువంటి నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇంకా 10 ఏళ్లు ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు, నేను కరెక్ట్గా 3 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో 5% మేము కూడా చేశామని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేస్తే నేను పోటీలో కూడా ఉండనన్న విషయాన్ని చెప్తున్నా. మీరిచ్చే గెలుపు కూడా నాకు మరింత ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అరే తిరుపతిలో కులాలన్నింటినీ పక్కకి దోసి అభినయ్ అనేవాడు పనిచేసాడు కాబట్టి జనం గెలిపించారు, కాబట్టి నేను బాధ్యతగా పనిచేయాలని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తా. అదే వేరే వాడు అయినాడు అనుకుందాం, వాడికి ఏం పోతుంది? అరే వాడు అభినయ్ అనేవాడే అభివృద్ధి చేసినా కూడా జనం పట్టించుకోలేదు, ఇంకా నేను అభివృద్ధి చేస్తే అంత చేయకపోతే అంత అన్న ఆలోచన వాడిలో వస్తే మాత్రం మన ఊరికి మనకు ప్రమాదం వాటిల్లుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు నేను ఎవరూ శాశ్వతం కాదు. ఇంకొక 50 ఏళ్లలో మనం ఎవరు ఉండకపోవచ్చు, కానీ ఈ ఊరు ఉంటుంది, ఇంకో 1000 ఏళ్ళు ఉంటుంది. ఈ 1000 ఏళ్ల పాటు మన ఊరు మిగతా పెద్ద నగరాలతో పోటీ పడే విధంగా బలంగా ఉండాలనంటే దీనికి బలమైనటువంటి పునాదులు వేయాల. ఆ పునాదులు వేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను, నాతో నిలబడేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సిద్ధం. ఒక అరగంట నుంచి గంట సమయం ఎన్నికల రోజున మీరు నా కోసం పోలింగ్ రోజున సమయం వెచ్చించండి. 5 ఏళ్లు ఈ ఊరి బిడ్డగా నేను కష్టపడడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, చాలా మందిని రోజు కలిసేటటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళు మీరు. నేను తిరుపతిలో ఉన్నటువంటి 3 లక్షల మంది ఓటర్లని కలుసుకోలేను, కష్టం. అంతమందితోనూ నేను మాట్లాడలేను. నేను మీతో అంత ఎంతో ఈడ మా వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి నా మనసులో మాటలు చెప్పిన. నిజంగా నేను తిరుపతిని మార్చాను అని మీరు భావిస్తే, నేను చేయబోయేటటువంటి పనులు కూడా ఆచరణ సాధ్యంగానే ఉన్నాయని మీకు అనిపిస్తే, నా గురించి ఈ 30 రోజుల పాటు ఒక చర్చ చేయండి. మీరు ప్యాసింజర్ని ఎక్కించుకున్నప్పుడు, మీ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు, మీ శ్రేయోభిలాషులను కలిసినప్పుడు, చంద్రాన్న చెప్పినట్టుగా నోటి మాటగా మీరు చేసేటటువంటి సాయం నా చేతికి వజ్రాయుధాన్ని ఇచ్చినట్టు అవుతుంది. తటస్థ ఓటర్లందరూ కూడా నా వైపుకు వస్తారు. మీరు వాకింగ్ చేసేటప్పుడు, టీ తాగేటప్పుడు, ఫ్యామిలీ ఫంక్షన్స్లో దయచేసి నా గురించి ప్రచారం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మీ అందరి మద్దతును నాకు ఇవ్వవలసిందిగా మరోసారి నేను అర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై అభినయ్, జై అభినయ్, జై జై అభినయ్.
రమేష్ అన్న చూడు. ఏం పక్కా రండి. రండి, పక్క రండి, పక్క రండి.
వెనక్కి రా, క్రాస్ ఇక్కడ అందరూ ఉన్నా.
ఓ బాగా చూడు. సైడ్ రా, సైడ్ రా. ఓ ఇటు చూడు, నారాయణ. చిరంజీవి, చిరంజీవి చూడు. ఓ, బాగా తీసేనాడు. చంద్రన్న. అరేనా, అరేనా. అంటే, అంటే, అంటే. అయ్యో, మహేష్ రెడ్డి అన్న. ఓ, మహేష్ రెడ్డి అన్న.